స్థానిక సాయి భార్గవ స్కానింగ్ సెంటర్లో కాకినాడ ఐడిఏ ఆధ్వర్యాన ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం సందర్భంగా ప్రముఖ గాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ వెంకన్నబాబు.
కాకినాడ ఐడీఏ కార్యదర్శి డాక్టర్ అడ్డాల మాట్లాడుతూ, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం యొక్క థీమ్ హెపటైటిస్ దాన్ని విచ్ఛిన్నం చేద్దామని తెలిపారు. డాక్టర్ బారుచ్ శామ్యూల్ బ్లంబర్గ్ పంతొమ్మిది వందల అరవై ఏడులో హెపటైటిస్ బి వైరస్ను కనుగొన్నారని మరియు మొదటి హెపటైటిస్ బి వ్యాక్సిన్ను అభివృద్ధి చేశారని, దీనికి ఆయనకి నోబెల్ బహుమతి లభించిందని, అతని పుట్టినరోజు అయిన జూలై ఇరవై ఎనిమిదిన అతని జ్ఞాపకార్థం ప్రపంచ హెపటైటిస్ దినోత్సవంగా ఎంచుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఐడీఏ సభ్యులు డాక్టర్ శ్రీవల్లి, డాక్టర్ ఏరుషా, డాక్టర్ చిట్ల కిరణ్ భాను, డాక్టర్ వెంకన్న, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం సందర్భంగా జన్మభూమి పార్క్ వెనకాల ఉన్న సాయి భార్గవ స్కానింగ్ సెంటర్లో ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రిక్ సర్జన్ డాక్టర్ వెంకన్న బాబు గారిచే ఈవేళ ఈ హెపటైటిస్ మీద అవగాహన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ హెపటైటిస్ అన్నది పలు రకాలుగా ఉంటాయి. ఏబిసిడిఈ అని రకాలుగా ఉంటాయి. ఇది ఏంటంటే ఆ, పలు కారణాల వల్ల కూడా రావచ్చు. కానీ ఇది ఏంటంటే పూర్వం నుంచి కూడా ఎయిడ్స్ కంటే కూడా ప్రమాదకరమైన హెపటైటిస్. ఎందుకంటే తొందరగా ఇందులో ఈ హెపటైటిస్ సోకిన వారు తొందరగా మరణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో దీని మీద ఈవేళ ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి డాక్టర్ వెంకన్నబాబు గారు ఇవాళ చాలా విషయాలు చెప్తారన్నారు. ఒకసారి చెప్పండి.
నా పేరు వెంకన్న బాబు. Surgical gastroenterology and hepatology practice చేస్తాను. ఈ వరల్డ్ హెపటైటిస్ డే అన్నది, హెపటైటిస్ అన్నది కంటికి కనిపించకుండా పెరిగే అత్యంత బర్డెన్ కలిగించే డిసీజ్. హెపటైటిస్ అంటే లివర్లో ఇన్ఫ్లమేషన్ రావడం. మేజర్గా వైరల్ హెపటైటిస్ అని ఇది ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ వైరసెస్ వల్ల వస్తూ ఉంటుంది. అది కంటికి కనిపించని సొసైటీ బర్డెన్. మనం దాన్ని అర్లీగా డిటెక్ట్ చేసుకుని అర్లీగా ట్రీట్మెంట్కి వెళ్ళకపోతే ఈ హెపటైటిస్ ఇన్ఫ్లమేషన్ కాస్త సిరోసిస్ అండ్ లివర్ క్యాన్సర్కి దారితీసే అవకాశం ఉంటుంది. దానివల్ల దాని యొక్క బర్డెన్ సొసైటీ మీద ఉన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని WHO, world health organisation, ఈ జూలై ట్వంటీ ఎయిత్న వరల్డ్ హెపటైటిస్ డేగా అనౌన్స్ చేసింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రజలందరికీ వరల్డ్ హెపటైటిస్ గురించి తెలియాలి. దాన్ని గురించి ప్రివెంట్ చేసుకునే పద్ధతులు పాటించడం ద్వారా ఈ భయంకరమైన వ్యాధి సోకకుండా, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ బాడీ మీద రాకుండా సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ ద్వారా హ్యాపీ లైఫ్ పొందవచ్చు అన్నమాట. యూజువల్గా ఇది వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఎక్కువ కామన్గా వస్తుంది. ఆల్కహాల్, రిమైనింగ్ డ్రగ్స్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ముఖ్యంగా hepatitis A, B, C, D, E అని ఐదు టైప్స్లో వస్తుంది. చాలా ఎక్కువ మనం తినే ఆహారపు అలవాట్ల వల్ల వస్తూ ఉంటుంది. కలుషితమైన వాటర్ తీసుకోవడం వల్ల ఏ, ఈ వస్తుంటాయి. అండ్ తర్వాత ఇంజెక్షన్స్ షేర్ చేస్తే, ఆ, ఒకే ఇంజెక్షన్స్తో ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన, బ్లడ్ ప్రొడక్ట్స్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా కూడా ఇది వస్తూ ఉంటుంది. రిమైనింగ్ ఎస్టీడీస్, సెక్సువల్ ఇంటర్కోర్సెస్ ద్వారా కూడా విత్ పీపుల్తో రావచ్చు.
ఇది వచ్చిన తర్వాత ఇమీడియట్గా మనం చూసుకోవడానికి టెస్టులు ఉంటాయి. ఒకటి ల్యాబ్ టెస్ట్, అది లివర్ ఫంక్షన్ టెస్ట్లు అని ఒక దాంట్లో లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ అయ్యి ఉంటే ఇమీడియట్గా మనం అల్ట్రాసౌండ్కి వెళ్తాం. ఆ స్కాన్లో లివర్ చూసుకుని లివర్ యొక్క ఎకోజెన్సిటీ పెరిగింది, లివర్ వాపు పెరిగింది అంటే హెపటైటిస్ వచ్చిందని తెలుస్తుంది. దానికి తగ్గట్టుగా స్క్రీనింగ్ వైరల్ టెస్ట్ అని హెపటైటిస్ బి, సికి చేస్తారు. ఒకవేళ వాటిలో పాజిటివ్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా వైరల్ లోడ్ అసెస్ చేసుకుని దానికి తగ్గ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే ఈ కాన్స్ కాంప్లికేషన్స్ రాకుండా, ఈ సిర్రోసిస్, క్రానిక్ హెపటైటిస్కి వెళ్లకుండా, క్యాన్సర్ అవి రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఎక్కువగా దాన్ని రాకుండా కాపాడుకోవడానికి healthy lifestyle is always important. A good food, home cooked food, అది తీసుకోవడం వల్ల ఈ హెపటైటిస్ ఫుడ్ ద్వారా వచ్చేదాన్ని ప్రివెంట్ చేయవచ్చు. ఇంకా సెకండ్ వచ్చేసి వ్యాక్సినేషన్. హెపటైటిస్ బికి చైల్డ్ పుట్టగానే వ్యాక్సినేషన్ ఇస్తారు. ఆ వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల ఈ హెపటైటిస్ నుంచి వచ్చే ప్రమాదాన్ని కాపాడుకోవచ్చు. ఎర్లీగా డిటెక్ట్ చేసుకోండి, రాకుండా కాపాడుకుని మంచి లివర్ హెల్త్ ద్వారా మంచి హెల్త్ని పొందొచ్చు.